Welcome to One Click Information YouTube channel. ఈ నాటు గేదె వచ్చేసి సేల్కి ఉంది. ఇప్పుడు ఫుల్ వినడానికి ఉంది. అంటే డెలివరీ టైం ఇంకా వచ్చేసి వారం రోజులు టైం ఉందని చెప్తున్నారు. దీని రేట్ వచ్చేసి 90,000గా అని చెప్తున్నారు. చూడొచ్చు, అడ్డర్ క్వాలిటీ చూడండి. ఇంకా 10 రోజులు టైం ఉంది, ఇంకా టైట్ అవుతుంది పొదుగు అనేది. ఈ 90,000కి ఇంకా తగ్గిస్తారు కూడా, ఫైనల్ ప్రైస్ అయితే కాదు, తగ్గిస్తారు కూడా. అడ్రస్ వచ్చేసి మనకి శంషాబాద్ లోకల్లో ఉంటుంది ఈ గేదె. వీళ్ళ నెంబర్ డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాం, వీళ్ళకి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఒకసారి గేదెకి తిప్పి కూడా చూపిస్తాము. ఈ నాటు గేదె ఇది, అంటే గ్రేడెడ్ టైప్ ఇది, ఎక్కువైతే నాటు రకం ఉంది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి పూటకు 4 లీటర్లు అయితే లాస్ట్ లాక్టేషన్ ఇచ్చిందని చెప్తున్నారు. చూడొచ్చు గేదె, చూడవచ్చు మీరు, నాటు గేదె. మన ఛానల్కి ఫస్ట్ టైం యూజ్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎప్పుడు మీకు వస్తూనే ఉంటుంది.